నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
వేముల మార్కండేయులు. నేను పవర్లూమ్ పరిశ్రమలో మరి నేతన్నలకు కోసం కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. అయితే ఈ మధ్యన మనకు ఒకటి ఐఐహెచ్టి అనేది కోర్సును తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టాది. ఇది ఐఐహెచ్టి అనే కోర్సు చాలా ముఖ్యమైన కోర్సు. 10వ తరగతి చదివిన వారికి, 10వ తరగతి పాస్ అయి ఉన్నవారు, 23 సంవత్సరాల లోపు వారు ఇందులో మనం చదువుకునే చక్కని అవకాశం ఉంది. Indian Institute of Handloom Technology course ఇది. మరి భారతదేశంలో మంచి టెక్స్టైల్ రంగంలో ఒక అత్యున్నత కోర్సు. ఎలాంటి ఎంట్రన్స్ లేకుండా మరి జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇందులో ఉపాధి అవకాశాలు కూడా మరి ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ కోర్సును చాలా ప్రోత్సహిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 2500 రూపాయల స్కాలర్షిప్ ఇస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఒక 5000 రూపాయలు మరి విద్యార్థులకు ఇస్తూ ప్రోత్సహిస్తుంది. చక్కని కోర్సు ఇది.
Phone number.
తప్పకుండా. 9948394061, వేముల మార్కండేయులు ఐఐహెచ్టికి మరి ఎవరన్నా ఉంటే నమస్కారాలు. మనము పవర్లూమ్ పరిశ్రమలో మరి పనిచేసేటువంటి కార్మికులు, సాంచలు నడిపే వాళ్ళు, కండెలు చుట్టే వాళ్ళు, సైజింగు, డైయింగు, ఎవరైతే పవర్లూమ్ పరిశ్రమకు చెందిన వాళ్ళు, ఇంకా వేరే ఎస్సీ, ఎస్టీ, బీసీ అయినా పర్వాలేదు, 10వ తరగతి చదివినటువంటి విద్యార్థులు, అదేవిధంగా 23 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు మరి Indian Institute of Handloom Technology course అనేది మరి ఒకటి మొదలైంది, ఐఐహెచ్టి అనేది. దీనికి మన తెలంగాణ ప్రభుత్వము కొండ లక్ష్మణ్ బాపూజీ అని దానికి నామకరణం చేయడం జరిగింది. కొండ లక్ష్మణ్ బాపూజీ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ హైదరాబాద్లో మరి చదువుకునే చక్కని అవకాశం మరి విద్యార్థులకు ఉంది. టెక్స్టైల్ రంగంలో ఇంతకుముందు టెక్స్టైల్ కోర్సు చేయాలంటే మనం తమిళనాడు రాష్ట్రంలోని సేలం అనే ప్రాంతానికి చాలా సుదూర ప్రాంతంకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉండేది. చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారము. కనుక ఈ తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి కృషి ఫలితంగా మనకు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలోని ఈ సౌకర్యం ఉంది. ఇక్కడనే మనం చేయవచ్చు. ఐఐహెచ్టి అనే కోర్సు 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. 23 సంవత్సరాల లోపు విద్యార్థులకు మరి చక్కని అవకాశం ఉంది. ఇది చదువుకున్నట్టుంటే భవిష్యత్తు, బంగారు భవిష్యత్తును మనం తీర్చుకునే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్క విద్యార్థి కూడా ముందుకు రావాలని మేము కోరుచున్నాము. 10వ తరగతి పాస్ అయి ఉండి 23 సంవత్సరాల లోపు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చదివే వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 2,500 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి ఒక 5,000 రూపాయలు మరి స్కాలర్షిప్ అందిస్తూ 3 సంవత్సరాల అనంతరం కూడా మరి ప్లేస్మెంట్, ఒక ఉద్యోగం కల్పించే చక్కని అవకాశం ఉంది. టెక్స్టైల్ రంగంలో మంచి కోర్సు. ఎవరైనా 10వ తరగతి చదివి ఉండి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా, డిగ్రీ ఫెయిల్ అయినా పర్వాలేదు, ఖాళీగా ఉండేటాల మంచి అదనపు కోర్సుగా ఇది విద్యార్థులందరూ భావించాలి. మేము ఇంటింటికి, గడప గడపకు మరి సిరిసిల్లలో విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నాము ఈ యొక్క కోర్సుపై. ఐఐహెచ్టి అనే కోర్సు ఇంతకుముందు మొదటి బ్యాచ్లో మేము దాదాపు ఒక 20 మందిని జమ చేయడం జరిగింది విద్యార్థులను. అందులో దాదాపు ఒక 12 మంది సెలెక్ట్ అయ్యి హైదరాబాద్ నగరంలో మరి ఐఐహెచ్టి కోర్సు చేస్తున్నారు. చాలా మాకు గర్వకారణంగా ఉంది. ఈ రెండో బ్యాచ్ మొదలైంది కనుక మేము అన్ని స్కూళ్ళు, మరి కార్మిక వాడలు, రాజీవ్ నగర్, చంద్రంపేట, మరి అదేవిధంగా తంగళ్లపల్లి, ఇందిరమ్మ కాలనీ, కేసీఆర్ కాలనీ, అదేవిధంగా రాజీవ్ నగరు, మరి అదేవిధంగా పెద్దూరులోని డబుల్ బెడ్రూమ్ ప్రాంతంలో ప్రతి గడప గడపకు అన్ని నగరాలలో మేము ఇంటింటికి కరపత్రాల ద్వారా ఐఐహెచ్టి కోర్సు ఆవశ్యకతపై విద్యార్థులకు మరి వారి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఒక అవగాహన కల్పిస్తూ మేము ముందుకు పోతున్నాము. మీరు ఇంకా ఇంకా పూర్తి వివరాలు ఎవరైనా కావాలంటే రైతుల నేతన్నల కోఆర్డినేటర్ వేముల మార్కండేయులను సంప్రదించవచ్చు. 9948394061 మా యొక్క హెల్ప్ లైన్ సెల్ నెంబరు. సంప్రదించి ఐఐహెచ్టి కోర్సులో మరి విద్యార్థులు చేరాలని కోరుచున్నాము. టెక్స్టైల్ రంగము అనేది చాలా విస్తృతమైన రంగము. వ్యవసాయం తర్వాత మన టెక్స్టైల్ రంగమే చాలా ముఖ్యమైనది, చాలా గొప్పది.
చాలా గొప్పది.
వ్యవసాయ రంగం తర్వాత టెక్స్టైల్ గొప్పది. అందులో టెక్స్టైల్ రంగం అనేది మనం బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎంతో ఉపాధి అవకాశాలు ఉన్నాయి, డిజైన్లు, మరి అదేవిధంగా టెక్స్టైల్ రంగంలో మన తమిళనాడు రాష్ట్రంలో కూడా ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే Indian Institute of Handloom Technology course అనేది దేశం లోపల ఎక్కడైనా ఉద్యోగం మనకు అవకాశం, ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. కనుక విద్యార్థులు, టెక్స్టైల్ కోర్సు ఆసక్తి ఉన్న విద్యార్థులు ముందుకు వచ్చినట్టుంటే మరి ఇక్కడ మేము దరఖాస్తు ఇచ్చి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వాళ్ళ యొక్క ఎస్ఎస్సి మేము మాకు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. కనుక దయచేసి ఎక్కువ సంఖ్యలో ముందుకు రావాలని మేము కోరుచున్నాము. ఇంకా ఎవరన్నా ఐఐహెచ్టి గురించి పూర్తి వివరాలు కావాలంటే మా సెల్ నెంబరు సంప్రదించండి. వేముల మార్కండేయులు, 9948394061, రైతుల నేతన్నల help line. Okay, thank you, ధన్యవాదాలు.
Thank you, thank you.